హలో గాయ్స్, అందరికీ మరొక్కసారి స్వాగతం సుస్వాగతం గ్రానీ గేమ్కి అయితే. ఇంకా మనం లేట్ చేయకుండా అయితే గేమ్లోకి అయితే వెళ్ళిపోదాం. మరొక్కసారి గ్రానీకి అయితే చుక్కలు చూపిద్దాం గాయ్స్. ఇప్పుడైతే ఉంటుందిగా గ్రానీకి చుక్కలే అన్నమాట. మీరు మాత్రం లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. Okay, we are getting to the day one. ఇంకా ఎన్ని గేమ్స్ ఆడాలో కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి గైస్, నేను చూస్తూనే ఉంటాను. మీకు కావాల్సిన గేమ్స్ అయితే ఆడతాను. ఉరి ఫస్ట్ ఫస్ట్ బుక్ పెట్టాడు రా. ఎస్, ఫస్టే బుక్ పెట్టాడంటే ఏదో ఉన్నట్టే. బుక్ తీసుకుందామా? సరే తీసుకుందాం. తీసుకొని సౌండ్ వచ్చింది, అది కిందేసాం. అబ్బా గ్రానీ వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే గ్రానీకి చుక్కలే అనమాట. అబ్బా వచ్చింది. ఒరే చూసిందిరా, మళ్ళా చూసింది. చిన్ని అంకమ్మ ఆమె. ఈ వీడియోకి ఈ వీడియోకి అయితే జస్ట్ హండ్రెడ్ లైక్స్ అయితే కంప్లీట్ చేయండి గైస్. నెక్స్ట్ ఏ వీడియో కావాలని అయితే నేనైతే పెట్టేస్తాను అనమాట. Just hundred likes guys. And ఒక నెక్స్ట్ వీడియోకి అయితే అప్పుడే చెప్పేస్తాను గైస్. ఓకే, దీంట్లో నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం పైకి వెళ్ళి ఇక్కడ ఏమైనా ఉన్నాయా? Anything else? Nothing. ఒరే కెమెరా యాంగిల్ ఎప్పుడు చూడండి కెమెరా యాంగిల్ గ్లిచ్ అవుతా ఉంటుంది. పక్క ఆగబెట్టాడయ్యా. కాకి ఎవరికి కావాలి గైస్? అబ్బా దీంట్లో ఏం లేవు. కాకి కట్టెర పెట్టాడు. పుస్తకం తీసుకొని మనం అటు వెళ్ళిపోదాం. లేకపోతే ఇక్కడ సౌండ్ చేసేసి అమ్మో ఎటు నుంచి వస్తుందో అర్థం కావట్లేదు గైస్. కిందికి వెళ్ళిపోయి దాని లోపల వేసేద్దాం ఫస్ట్. కెమెరా యాంగిల్స్ అలాగుండా. Anything else here? Nothing. ఒరే ఏం పెట్టలేదు ఇంద్రా. ఈసారి అయితే కార్ ఎస్కే కార్ ఎస్కేప్ కోసం ట్రై చేస్తున్నాను గైస్. మీరు మాత్రం చూస్తూ ఉండండి వీడియోని ఎండ్ దాకా స్కిప్ చేయకుండా. గ్రానీ వస్తూ ఉంటుంది. ఒక్క హండ్రెడ్ లైక్స్ గైస్ కంప్లీట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోకి అయితే హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేసిన తర్వాత నేను పెడతాను అనమాట. నెక్స్ట్ ఏం గేమ్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్. వస్తుంది గ్రానీ, వస్తుంది వస్తుంది వస్తుంది. రా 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 పక్కాకి పో. Three two one go. Yes, మూసేరా బాలరాజ్. Yes on. పొగస్తా ఉంటుంది. పైకి వెళ్ళిపో పైకి వెళ్ళిపో.
ఎస్, పుస్తకం పెట్టేద్దామా? పెట్టేసేద్దాం. ఇది ఆన్ చేసేయి, డోర్ తెరిచేసేయి. ఇప్పుడు ఎనీథింగ్ ఎల్స్? నథింగ్. ఆబ కింద పడ్డది. Next here anything else? Nothing, nothing. Oh, cog is here. అయితే చూద్దాం గైస్, కాగ్ రెండు దొరికేసాయి. దాంట్లో ఏమైనా ఉండొచ్చు మేబీ. ప్యాడ్ లక్కీ ఉంటే ఉండొచ్చు కాగ్ వీల్స్లో. మనకి అదేంది మనకి కార్ ఎస్కేప్ కోసం, సారీ కార్ ఎస్కేప్ కోసం అయితే కావాలి. చాలా ఐటమ్స్ ఉన్నాయి గైస్ ఎతకాల్సింది. ఇంకా మన స్టార్టింగ్ దగ్గర ఉన్న ఒక్క ఐటమ్ కూడా కావాల్సింది అయితే దొరకలేదు. దొరికేసింది. ఇప్పుడు అనంగానే కార్కి దొరికేసింది. సూపర్. ఇక్కడైతే ఏం లేవు. కిందికి వెళ్ళిపోయి కార్కీలో ఏమి ఉంటుందో. Maybe I think it's weapon key or hammer. కిందికి వెళ్ళిపో, కిందికి వెళ్ళిపోయి డిక్కీ ఓపెన్ చేసేస్తే డిక్కీలో ఫిఫ్టీ పర్సెంట్ హ్యామర్ ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ అది ఉండొచ్చు వెపన్కి. చెప్పానుగా హ్యామర్ ఉంటుందని. ఎస్, హ్యామర్ తీసుకొని పైకి వెళ్ళిపో. ఇక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ ఏమన్నా ఉంటాయా? Anything else? ఇక్కడ సౌండ్ చేసేద్దాం. సౌండ్ చేస్తే అది ఇక్కడికి వస్తుంది గ్రానీ. ఆ తర్వాత మనం ఇక్కడ నుంచి అటు వెళ్ళిపోవచ్చు. రైట్, ఇక్కడికి వస్తుంది, మనం ఇక్కడికి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్లాంక్ను కూడా పీకితే దాంట్లో ఏదో ఉంటుంది మేబీ. ఏం పెడతాడు, ఏదన్నా కార్కి సంబంధించింది ఉంటే బాగుంటుంది గైస్. ఎస్, ఒక్క ఐటెం దొరికేసింది గైస్, ఇంజన్ పార్ట్. ఇప్పుడు నెక్స్ట్ అయితే కిందికి వెళ్ళిపోయి స్ట్రైట్గా పైకి వెళ్ళిపోదామా లేకపోతే అక్కడ సౌండ్ చేసి గ్రానీ కింద వేద్దామా, అర్థం కావట్లేదు. సరే చూద్దాం. ఫస్ట్ పైకి వెళ్దామని అయితే అనిపిస్తుంది, వెళ్ళిపోదాం. డోర్ ఓపెన్ చేసి పైకి వెళ్ళిపో. ఇక్కడ సౌండ్ చేయి, గ్రానీ వస్తుంది, మనం కిందికి వెళ్ళిపోదాం. ఎస్, ప్లాంక్ లోడ్ పీకు, దాంట్లో ఏముంటుందో తెలీదు. ఇప్పుడు మెల్లగా గ్రానీ వస్తుందో లేదో దీని మీద నిలబడి చూడాలి. ఇదేంద్ర కింద పడట్లే, సౌండ్ వస్తుంది తప్ప. గ్రానీ వచ్చావా అమ్మమ్మ? వచ్చింది వచ్చింది వచ్చింది. కిందికి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? సరే ఇవన్నీ వేసేసి ఇప్పుడు కిందికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఎస్, సౌండ్ వచ్చినాలే, వచ్చింది కూడా, వస్తుంది వస్తుంది గ్రానీ. అరే కెమెరా యాంగిల్స్ అలాగుండా ఇది ఇక్కడ పడేద్దాం.
పడేసి అంత దూరం పోయింది. గన్ పార్ట్ తీసుకుందాం ఫస్ట్. ఇక్కడ గన్ పార్ట్ ఉంది. ఓకే, లాస్ట్ ఇది కావాలిగా హ్యాండిల్, దాన్ని ఏమంటారు? ఓ కాకి, కాకిది దాన్ని ఏమంటారు? బర్డ్ సీడ్. బర్డ్ సీడ్ అయితే దొరికేసింది గైస్. ఇక్కడ నథింగ్ ఎల్స్. ఇక్కడ సౌండ్ అయితే చేసేద్దాం. ఇది ఇందులో సౌండ్ రావట్లే. ఓయ్, ఇక్కడ చేస్తే వచ్చింది అనుకో, అది లెక్క. ఎస్, గ్రానీ వస్తున్నాలే. ఎస్, వచ్చేసింది అనుకుంటున్నాను. గేట్ సౌండ్ ఇది కదా, అది డోర్ ఓపెన్ చేసే సౌండ్. ఎస్, అయింది, అవుతుంది, అయింది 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 అనుకుంటాను. సరే, ఇప్పుడైతే మనం ఇది పెట్టేసేద్దాం. పెట్టేసి ఇంజన్ పార్ట్ తీసుకుందాం. ఇంజన్ పార్ట్ తీ లేకపోతే దీన్ని గ్రానీ దీంట్లో వేసేద్దాం అనుకుంటా. దీంట్లో పొగ ఆఫ్ చేయరా బాలరాజ్. ఓకే, ఇప్పుడు లాస్ట్ కార్కి తీసుకొని గ్రానీ గ్రానీ దీంట్లో వేసేద్దామా? సరే వేసేద్దాం ఫస్ట్ అయితే మనం. సౌండ్ చేయి. ఎస్, తీసుకో. Okay done. ఇప్పుడు నెక్స్ట్ తొందరగా కిందికి వచ్చి లోపలికి వెళ్ళిపోతే నా పని తొందరగా అయిపోతుందా మామ? తొందరగా వెళ్ళిపో. వెళ్ళిపోయినావా? నెక్స్ట్ వీడియోలో అయితే తాతను కూడా తీసుకొస్తాను గైస్. తాతను తాత కూడా ఒకసారి ఆడాలి. నెక్స్ట్ వీడియోలో గ్రానీ టూ కావాలా గ్రానీ త్రీ కావాలా అయితే కమెంట్స్లో చెప్పండి guys. Anything else here? Nothing nothing. దీంట్లో మంచిది ఉండాలి, కారుకు సంబంధించింది ఉంటే బాగుంటుంది. అమ్మయ్య ఉందిరా ఫ్రెంచ్ రెంచ్ దొరికింది, ఇంజన్ పార్ట్ దొరికేసింది. నెక్స్ట్ మనకు కావాల్సింది అయితే spark plug, battery and padlock key, gas line. అంతే అంతే గైస్. కార్కి కూడా దొరికేసింది. ఈ ఐటమ్స్ దొరికితే ఇక చాలు. గ్యాస్ లైన్ అక్కడ పైన పెట్టాడు స్క్రూ డ్రైవర్ దగ్గర. దాన్ని పికప్ చేసుకోవాలి అర్జెంటుగా. వెపన్ కీని ఫైండ్ చేసి దాన్ని కొట్టేస్తే అయిపోద్ది. ఇక్కడ స్పైడర్ కీ దొరికేసింది మనకి. స్పైడర్ కీతో దీంట్లో దూకేసేద్దాం ఫస్ట్ ఇది పట్టుకొని. దీంట్లో కూడా many chances are there here. Anything else? ఇక్కడ వెపన్ కీ ఉంటుంది అని అయితే అనుకుంటున్నాను పక్కన. వెపన్ కీ అనుకుంటా. Yes, weapon key.
ఒరే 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 అమ్మ, జస్ట్ మిస్, కాలేజారు మళ్ళీ పడేటోండి గాయస్. ఓకే ఆల్ రైట్, వెపన్కి నీ దీంట్లో వేసేయి, బయటపడేయి, దీన్ని ఇరగొట్టు, బయటపడేయి. ఇప్పుడు నెక్స్ట్ దాన్ని పటకరా. చక్రం, where are you? I am here. తొందరగా పరుగులు తీ, ఉరకలు వేయి. ఏ వామ్ము, very speed, IShowSpeed. Okay దీంట్లో పెట్టేసేయి. ఇప్పుడు నెక్స్ట్ రాకూడదు రాకూడదు, వస్తుంది అనుకుంటా. ఎనీథింగ్ ఎల్స్ ఇన్ this డబ్బా? నథింగ్. ఇప్పుడు వస్తుంది అనుకుంటా. మనం రైట్కి తీసుకొని ఇక్కడ anything else? I think it's play house or oh దొరికేసింది winch handle. Okay all right, anything else? Nothing. మనమైతే ఇప్పుడు వించ్ హ్యాండిల్ని అక్కడ పడేసేద్దాం. పడేసి ఏంది వస్తుందా రావట్లేదా? తొందర రావమ్మా, నీకోసం వెయిటింగ్. సౌండ్ కూడా ఏం లేదు అసలు. Tick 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 అని సౌండ్ రావాలి కదా గైస్ అది వచ్చేటప్పుడు. ఏం రావట్లేదు. నథింగ్. వస్తుందా? వస్తుందనుకుంటా కానీ రావట్లేదు. మనం తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోయి లెఫ్ట్ తీసుకొని దీన్ని ఆడబడేసి ఏమున్నాయో చూడాలి. కానీ భయం వేస్తుంది, మళ్ళీ వెనక్కి వచ్చేసా. వామ్మో ఏడుంటుందో అర్థం కావట్లే. ఏ నేను వెళ్ళిపోతా తొందరగా, భయం వేస్తుంది గైస్. కానీ వెళ్ళాలంటే భయం వేస్తుంది ఎక్కడ తినేస్తుందా అని. సరే వెళ్ళిపోదాం ఇక. ఇంకా wait well wait a second. Okay పరుగులు తీసి పరుగులు తీసి ఎల్లు ఎల్లు. అమ్మో రావట్లేదు. దీంట్లో ఏమన్నా ఉందా? అమ్మో లేదురా. వచ్చిందిరా, చూసిందిరా, దీని అరుపు చల్లగుండా. అబ్బా జస్ట్ మిస్, ఈడ దాకా వచ్చింది అప్పుడే బాగానే. గాయస్ ఈసారి టఫ్గా ఉంటుంది అనుకుంటా కార్ ఎస్కేప్కి నాకు తెలిసినంత వరకు. వామ్మో దీన్ని తీసుకుందాం ఫస్ట్. ఇక్కడ ఏమన్నా ఉంటాయా? అబ్బా గన్పాటు పెట్టాడు. ఓకే మనకు వెపన్కి దొరికింది కానీ గన్పాటు పెట్టాడు అయ్యా. అబ్బా ఉయ్యమ్మా ఉయ్యో అర్రే చాడే యాడే ఏంది అట్టొచ్చిన యాంకమా అబ్బా చేసింది రేచిని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్. అప్పుడే డే టూకి వచ్చేసాం. అరే అదేంద్రా ఇక్కడే ఉంది, అక్కడికి వెళ్ళిపోయిందా ఇక్కడికి వచ్చేసింది ఏంది గాయస్? అస్సలకి అర్థం కాలే. అక్కడ ఉండి దూరంలో అటు తిరిగి అటు వెళ్ళిపోయింది అనుకున్నా, మళ్ళీ ఎమ్మటే ఈడికి వచ్చేసింది. వామ్మో వెరీ స్పీడ్.
డే టూకి వచ్చేసాం. గ్రానీ ఎక్కడుందో కింద నుంచి వచ్చింది. మనం దానికి కనపడకూడదు, కానీ కనపడతాం. ఇప్పుడు గ్రానీ చూసేసింది, పరుగులు తీస్తున్నాం. మనం చాలా దూరగలం. చూసింది మళ్ళీ. ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయి ముందు దాన్ని మళ్ళీ కిందేసేద్దాం. కిందేసేసిపోతే లేకపోతే అది వెపన్కి తీసుకొని దాన్ని షూట్ చేసేస్తే గ్రానీ పైకి వెళ్ళిపోయింది రెండు నిమిషాలకి. సరే దీంట్లో దూకేద్దాం ఫస్ట్ అయితే. మన గన్ పట్టు ఉన్న వించ్ హ్యాండిల్ దాన్ని పట్టుకొని రావాలి మనం ఇప్పుడు. ఇప్పుడు ఈ camera angle, gun part winch handle ఇక్కడ అది వెపన్కి అక్కడే ఉంది. ఆ వించ్ హ్యాండిల్ దొరికింది. గన్ పార్ట్ వద్దులే, సరే వెళ్ళిపోదాం, వెనక్కి వెళ్ళిపో. దీన్ని దూకేద్దామా? ఏం రావట్లేగా. దూకి. ఓకే నెక్స్ట్ గ్రానీని దీంట్లో వేసేద్దాం ఫస్ట్. అరే ఉయ్, దీంట్లో గ్రానీని అయితే వేసేద్దాం అనమాట. ఇప్పుడు గ్రానీ వస్తుంది. వేరా వచ్చేసింది. I see you. తాత వస్తే గేమ్ మాత్రం బాగా మజా ఉంటుంది గైస్. తాతని రప్పియాలి. Next year nothing is else. Okay పైకి వెళ్ళిపోదాం. మరి ఇక్కడ వేసిందిరా ట్రాప్. వేయ్ ఏందిరా ఇది? మూసుకుంటా. అబ్బా ఏం పెట్టింది? నేను పడ్డప్పుడు మాత్రం అది మూసుకుంటుంది, ఏదైనా ఐటెం పడ్డప్పుడు మాత్రం మూసుకోవట్లేదు అది. గ్రానీ పైకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ మనం బయటికి వెళ్ళిపోయి వించ్ హ్యాండిల్ ఆ బావిలో పెట్టేసి తిప్పేద్దాం. తిప్పరా తిప్పు, బాగా తిప్పు, తిప్పరా తిప్పు. దీనిలో ఏముంటుందో తెలియదు గాయస్ మనకి. మంచి యూస్ఫుల్ ఐటమ్ అయితే ఉండాలి. కార్కి సంబంధించింది. పుచ్చకాయ పెట్టాడు, ఈ పుచ్చకాయలో ఏముంటుందో. ఎస్, ప్యాడ్లాక్ కూడా దొరికేసింది. ఓకే నువ్వు లాస్ట్ ఐటమ్ అనుకుంటా. లాస్ట్ ఐటమ్ కాదు, మనకి ఇంకా బ్యాటరీ స్పార్క్ ప్లగ్ కావాలి. బ్యాటరీను స్పార్క్ ప్లగ్ అంతేనా గైస్? రెం రెంచ్ కూడా దొరికేసింది. పైన అక్కడ చిమ్నీలో ఉంది, I mean oven. దీన్ని ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసి పైకి వెళ్ళి రెంచ్ తీసుకొని వద్దాం ఫస్ట్.
రెంచి తీసుకొని ఇంజన్ పార్టీకి ఆ స్క్రూలు ఇప్పేద్దాం. ఫస్ట్ ఇది ఏంది, వెపన్కి తీసుకోవాలి మనం. రెంచ్ వద్దులే, వెపన్కి తీసుకొని స్క్రూ డ్రైవర్ ఇప్పేయాలి. కిందికి వెళ్ళిపోదాం మనం. వెపన్కి తీసుకొని గ్యాస్ లైన్ కూడా కావాలి. స్క్రూ డ్రైవర్ అది ఇప్పేసేసి అండర్ గ్రౌండ్లో స్పైడర్ దగ్గర స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా గైస్, దాన్ని ఇప్పేస్తే దాంట్లో స్పార్క్ ప్లగ్ దొరకచ్చు. ఓకే, గ్రానీ వస్తుంది అనుకుంటా. ఇక్కడ సౌండ్ చేద్దాం. సౌండ్ ఎక్కడ, అక్కడ చేసేద్దాం, ఇక్కడికి వస్తుంది ఫాస్ట్గా. రావాలమ్మా తొందరగా, చాలా లేట్ అయిపోతుంది. ఓ పోతుంది పోతుంది, పట్టుకో. అది వస్తుంది అనుకుంటా. మళ్ళీ ఇంకోసారి సౌండ్ చేసేద్దామా? చేసేద్దాం, కానీ వద్దు. వస్తుంది కానీ రావట్లేదు. గ్రానీజీ వేర్ are you? మమ్మ తొందర రావాలి. ఏందిరా ఇంత సౌండ్ చేసినా రావట్లేదు. తొందరగా. ఏ గ్రానీ వస్తుంది ఇప్పుడు. హెడ్ షాట్ నీకు, ఫటస్ హెడ్. ఎస్, ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి దాన్ని ఏమంటారు, ఇంజన్ పార్ట్. ఇంజన్ పార్ట్ ఇంకా మనం పెట్టలేదు. ఇంజన్ పార్ట్ తీసుకొని ఫిట్ చేసేద్దాం. ఫిట్ చేసేద్దాం. ఆ తర్వాత వెంచ్ బా కరెక్ట్గా అడ్డు ఉంటుంది గైస్ ఎప్పుడు చూడండి దానికి. జరగని అంక మాది సచ్చినా కానీ మనకి అడ్డుగా ఉంటుంది ఎప్పుడు చూడు. ఇంజన్ పెట్టే first battery, spark plug and gasoline, that's it. Battery I think wrench తీసుకొని ఫస్ట్ మనం ఆ స్క్రూలు ఇప్పేద్దాం ఇంజన్ పార్టీకి. పరుగులు తీ, ఒక నిమిషం, సెన్సిటివ్ అంతేలే. ఓకే, దీన్ని ఇప్పై, దీన్ని ఇప్పై, దీన్ని ఇప్పై, దీన్ని ఇప్పై, దీన్ని ఇప్పై, దీన్ని కూడా ఆఫ్ కోర్స్. ఎస్, లాస్ట్కి battery and spark plug. Battery అయితే అక్కడ అక్కడ దొరకచ్చు అనుకుంటా గైస్, దాన్ని ఏమంటారు, అండర్ గ్రౌండ్.
స్పైడర్ అండర్ అండర్ గ్రౌండ్ కాదు గైస్, ఇది ఇక్కడ. అరే ఇక్కడ కాదు, ఇటు గ్రీన్ కలర్ ఉంటుంది ఇక కింద. ఇగో ఇక్కడ కిందికి వెళ్ళిపోయి ఇక్కడ దొరకచ్చు, సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఇక్కడ కర్ర ముక్క ఏం లేదంటే ఇంక దీంట్లోనే గైస్, నైంటీ పర్సెంట్ పక్కా దీంట్లోనే ఉంటుంది గైస్. ఎస్ దొరికేసింది. నేను పట్టుకొని ఇప్పుడు పైకి వెళ్ళిపోయి దాన్ని ఫిట్ చేసేద్దాం. సెట్. తొందరగా పరుగులు తీ, దీన్ని ఫిట్ చేసి కింద. అండ్ మనకి gasoline and screwdriver and spark plug. Screwdriver మనం స్క్రూలు ఇప్పితేనే అక్కడే అక్కడ దొరికింది పక్క. ఇవి రెంచ్ తీసుకొని పక్కన పడే ఫస్ట్. ఇక్కడ సౌండ్ చేస్తూ వస్తుంది. అయినా ఏడెందుకు సౌండ్ చేయడం, రూమ్లో సౌండ్ చేస్తే రూమ్లోకి వేసేసి గ్రానీని వేసేస్తే అయిపోయింది. ఎస్ వస్తుంది, తొందరగా రావాలి గ్రానీ. వస్తుంది, లోపలికి వెళ్ళిపో. Yes yes three two one go. Close on. ఇప్పుడు పైకి వెళ్ళిపో. పైకి వెళ్ళిపోయి ఇక్కడ వెపన్ దాన్ని ఏమంటారు, అదే ఆ బాణం తీసుకొని మనం స్క్రూ డ్రైవర్ ఉన్న గ్యాస్ లైన్ కింద పడేసేద్దాం. కింద పడేసిన తర్వాత ఇక దీంతో ఏమన్నా యూజ్ ఉందా గైస్ మనకి ఫ్రీజ్ ట్రాప్తో? No use. మరి అమ్మ నో యూజ్. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళి straight forward and right forward and right forward and right and left and straight right right left right three two one shoot. Yes screwdriver gasoline తీసుకుందాం ఫస్ట్. గ్యాసలైన్ తీసుకొని గ్యాసలైన్ అది పెట్రోల్ పోసేసి కార్లో స్పార్క్ ప్లగ్ని ఇంకా కనిపెట్టేసిందాం. అసలు ఆ స్పైడర్ అసలు ఎట్లొచ్చిందో గాయస్, అది ముందు అది మాత్రం షాకింగ్ ఈ వీడియోలో. చాలా షాకింగ్, చాలా స్పీడ్ వచ్చింది. ఇట్లా చూడంగానే అది ఎదురుగుంది. వామ్మో, ఆ టైమింగ్లో వెనక్కి వెళ్ళిపోయినా అయిపోయేది, కానీ ఏం చేస్తాం. సరే ఇప్పుడు మనం స్క్రూ డ్రైవర్ తీసుకొని మళ్ళీ దాంట్లోకి దూకేసేద్దాం. అండర్ గ్రౌండ్ దూకేయి. ఎస్ ఇప్పుడు స్ట్రైట్ స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రైట్ స్ట్రైట్కి వెళ్ళి రైట్ తిరుగు. ఇప్పుడు స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరగాలి, కానీ భయం వేస్తుంది.
ఏమన్నా ఉందా? ఏది లేదు. అమ్మో వెళ్ళిపోతున్నా ఇక ఎటు పడితే అటు. అమ్మో ఉండదు ఉండదు. ఎస్ లేదు. ఈ లిఫ్ట్ అది మనకు పనికిరాదు. ఇక్కడే ఉండొచ్చు గైస్, ఫిఫ్టీ పర్సెంట్. ఒక్కసారి ఇక్కడ రస్టీ ప్యాడ్లకి కూడా పెట్టచ్చు అనుకుంటున్నా మరి. దొరికేసింది. ఎస్, ఇంకా ఎస్కేపే గైస్, పరుగులు తీస్తూనే ఉంటాం ఇక. ఇక గ్రానీతో మనకు సంబంధమే లేదు. ఉరుకు. గన్పాటు ఇక్కడ పెట్టాడు రా. ఇప్పుడేం యూజ్ మనకి గన్పాటు? అన్ని గన్పాట్లు దొరికినాయి కానీ ఇప్పుడు ఫిట్ చేయాలి అదంతా సుత్తి. నెక్స్ట్ వీడియో గైస్ ఒక హండ్రెడ్ లైక్స్ ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియో అయితే చేసేస్తూనే ఉంటాను. ఏది రా రావట్లే. ఏ వచ్చింది వచ్చింది. ఓ అమ్మో, మెల్లగా మెల్లగా. ఓయ్ అటు పో అమ్మా అమ్మా. ఎస్ ఎస్ తొందరగా. Right right right, fast fast fast. కిందికి వంగు, లోపలికి వెళ్ళిపో. ఎస్ ఇప్పుడు లెఫ్ట్ తీసుకో. ఎస్కేప్. గ్రానీ నీకు బాయ్ చెప్పాల్సిన సమయం వస్తుంది. నేను ఇక నీ జన్మలో కలవను. వెళ్ళిపో. స్పార్క్ ప్లగ్ పెట్టేసి అన్ని ఐటమ్స్ పెట్టేసా. ఇంకా కావాల్సింది కార్కి. డిక్కీలో కార్కి ఉంది. ఏదిరా? ఓయ్ ప్యాడ్లాక్ కార్కి. My God, దీంట్లో ఉండాలా? ఇది గ్లిచ్ అయిపోయిందా? అమ్మయ్య బ్రతికిపోయాం. గ్లిచ్ అయింది అనుకున్నా. ఇంక ఇంజన్ స్టార్ట్ చేసి ఇక గ్రానీ చూడ వచ్చేసింది కూడా వెనక. గ్రానీ ఏదిరా కనబడట్లే. దాన్ని గుద్దేసి మళ్ళీ వెళ్ళిపోతాం మనం. ఎస్ ఫార్వర్డ్ నొక్కే డిస్కామ్, రివర్స్ ఫార్వర్డ్ నొక్కే డిస్కామ్. ఉరి అది పగులుతుంది చూడండి, క్రాక్స్ వచ్చినాయి. ఎస్కేప్. ఎస్ నెక్స్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి గాయస్. ఇంకా మనం మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో దాకా ఇంకా మనం bye bye, see you on the next video.